అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. SLBC tunnel rescue operation కీలక పురోగతి సాధించారు. అండ్ ఎప్పటి నుంచో ఈ rescue operation అనేది కొనసాగుతూనే ఉంది. ఇక కన్వేయర్ బెల్ట్కు 50 మీటర్ల దూరంలో మరో మృతదేహాన్ని గుర్తించారు రెస్క్యూ సిబ్బంది. మిగతా ఆరుగురి జాడ కోసం 32వ రోజు కూడా అవిశ్రాంతంగా rescue operations కొనసాగుతూనే ఉన్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మట్టి, నీరు, టీబీఎం శకలాల తరలింపు పనుల్లో ప్రస్తుతం అయితే రెస్క్యూ సిబ్బంది మరింత వేగం పెంచేసింది. అండ్ rescue operation పర్యవేక్షణ కోసం ఐఏఎస్ శివశంకర్ను ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగింది. అంతేకాకుండా మృతదేహాలను కూడా అవి దొరికే వరకు ఆపరేషన్ కొనసాగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా పలు సలహాలు, సూచనలు కూడా చేసింది. ఈ క్రమంలోనే 32వ రోజు ఓ మృతదేహం లభ్యమైంది. మరో ఆరుగురి జాడ కోసం రెస్క్యూను మరింత ముమ్మరం చేస్తున్నారు. అయితే SLBC rescue operation అత్యంత కష్టంగా, రిస్కీగా మారినట్లుగా పేర్కొంటున్నారు అధికారులు. ఎందుకంటే సీపేజ్ కారణంగా స్పాట్ పాయింట్ నుంచి ముందుకు వెళ్ళలేని సిచ్యువేషన్స్ అనేవి ఉన్నాయట. కిలోమీటర్ మేర సొరంగం గుల్లగా మారడంతో కూలిపోయే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. దాంతో ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకు కూడా ప్రమాదం పొంచి ఉండడం వల్ల వీళ్ళు కూడా వెనకడుగేస్తున్నారు. ముఖ్యంగా రెండు ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్లాన్ ఏ అంటే ఇందులో భాగంగా డి ఆకారంలో బైపాస్ రూట్ అనేది తవ్వడం, అందుకోసం కొండ పైనుంచి బ్లాస్ట్ చేయాలన్నది ప్లాన్. అయితే సొరంగం పై నుంచి సుమారు 500 మీటర్ల ఎత్తు వరకు దాదాపుగా కిలోమీటర్ మేర కొండలు అంటే తొలగించాల్సి ఉంటుంది. అయితే ఈ ప్లాన్ అమలు చేయాలంటే అటవీ శాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండోది ప్లాన్ బి ఏంటంటే ఇందులో ఆపోజిట్ మార్గంలో టన్నెల్ బోరింగ్ మిషన్తో డ్రిల్లింగ్ చేసుకుంటూ రావాలి. అంటే డైరెక్ట్గా వెళ్ళకుండా ఎక్కడైతే స్పాట్ ఉందో అక్కడి వరకు. అయితే ఇది చేయాలంటే 6-7 నెలలు ఆగాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మన్నెవారిపల్లె నుంచి పనిచేస్తున్న టన్నెల్ బోరింగ్ మెషిన్ కూడా పనిచేయకపోవడంతో ముందుకెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది. ఈ రెండు ప్లాన్లలో దేనిపైన ముందుకెళ్ళాలని నిపుణులైతే కమిటీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని మీద ఇంకా క్లారిటీ రావాలని ఉంది. అండ్ ఎన్ని రోజులు పడుతుంది మిగతా ఆరుగురు బాడీలు కనిపించడానికి ఏంటి అనేది.